హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నాకైతే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అయినా కానీ తప్పదు. ఆడవాళ్ళకి ఇంటికాడ ఉండే వాళ్ళకి ఎప్పుడు ఉండే పనే కదా వంట పని. అయినా కానీ హెల్త్ బాగోకపోయినా నిన్నైతే వీడియో చేయలేకపోయాను కదా, అందుకే ఈరోజు వీడియో అయితే చేశాను అనమాట. నేను ఏం చేస్తున్నాను ఏంటన్నది అయితే చూడండి. పిల్లల్ని అయితే పొద్దున్న స్కూల్కి అయితే పంపేసి ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత పనులన్నీ చేసుకుని నేను వంట చేసేసరికి 12 అయితే అయిందనమాట. నేను ఏం కర్రీ వండాను అన్నది అయితే చూపిస్తాను చూడండి. మన ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీకు అయితే మంచి మంచిగా అయితే వీడియోలు అయితే పెడతాను. సరేనండి, నేను ఇప్పుడు ఏం చేశాను ఏంటనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. ఓకేనండి, లైక్ అయితే చేయండి.
ధరండి.
Bye
bye
bye అమ్మా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
బాయ్ బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్.
అయ్యో అయ్యో వంకరగా వెళ్తున్నాడు. బాయ్. బట్టలు మాపుకోకండి. సరే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. నేను కూడా ఇంకా ఇంట్లో పని అంతా. ఇదిగోండి, ఎంత నీరసంగా ఉన్నా తప్పదు కదా వంట చేయడం. ఆయిల్ అయితే వేస్తాను కర్రీ వండడానికి. ఏం కర్రీ వండుతున్నానని మీ డౌట్ కదా, చెప్తా. మిల్ మేకర్ ఇంకా గుడ్లు. నేను తినకూడదు కదండి, అందుకే 3 ఎగ్స్ తీసుకున్నాను. పిల్లలకి ఇంకా మా ఆయన గారికి నచ్చితే గుడ్డు మేకర్లు అయితే వేసేస్తాను. ఇంకెంత హెల్త్ బాగోపోయినా పనికి వెళ్ళొస్తారు కదండి మరి ఆయనకైతే మనం వంట చేసి పెట్టాలి కదా మధ్యాహ్నం వచ్చేసరికి.
ఇంకా వండేసి అక్కడ పెట్టేస్తే ఇంకా ఆయన వచ్చాకైతే పెట్టుకు తింటారు. నాకు హెల్త్ బాగున్నప్పుడైతే నన్ను ఇబ్బంది పెట్టరు అనమాట. ఇంకా పనికి వెళ్ళకపోతే మరి మనకి గడిచేది ఎలాగా, అందుకనేసి వెళ్ళారనమాట ఆయన. తీసేస్తున్నాను ఎగ్స్ని. ఇంక ఇదిగోండి మిల్లి మేకర్లు అయితే తీసేసాను. ఇంక ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసేసుకోవాలండి ఇందులో. ఇదిగోండి ఎగ్స్ కూడా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేస్తున్నాం. అదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాం కదా. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం. బాగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా కొద్దిగా కూర అయితే వండేస్తే ఇంకా కూర నూనె ఇదిగోండి తోడు పెట్టాను అనమాట. పెరుగు అయితే తోడుకుంటుంది. కూర కొద్దిగా పెరుగు కొద్దిగా వేసుకున్నది తినేస్తారు. నేనైతే పెరుగుతోటి ఈరోజు నా భోజనం. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతుంది. ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను ఎగ్స్ తిందామని, కానీ తీరా మా ఆయన గారు అయితే నువ్వు ఎగ్స్ నీసు నాన్ వెజ్ ఏం తినకూడదు అనేసి అయితే అన్నారు. ఇంకా అందుకని వాళ్ళకి మట్టుగా వండుతున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. నీరసం కూడా వచ్చేసిందండి బాబు. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం కదా. పసుపు ప్రతి కూరలోనే వేసుకోవాలండి, ఎందుకంటే పసుపు మనకి యాంటీబయాటిక్ అనమాట. పసుపు చాలా మంచిది. అందుకనేసి కలర్ఫుల్ కానీ కాదు కానీ పసుపు యాంటీబయాటిక్ అనమాట. పసుపు చాలా మంచిది అనమాట, కొన్ని రోగాలకు మంచిది. అందుకని పసుపు అయితే ప్రతి కూరలో ప్రతి స్నానం చేసేటప్పుడైనా దేనికైనా చక్కగా వాడతారనమాట పసుపు. ఒక స్పూన్ అయితే వేసాను, కారం సరిపోయింది. ఇవన్నీ కొన్ని వాటర్ కూడా అయితే వేసుకోవాలి.
చూసారు కదా, కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఈ ఎగ్స్ మీల్ మేకర్లు కూడా అయితే వేసేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు మనకి కూర అయితే దగ్గర కంటే చక్కగా ఉడుకుతుంది. అప్పుడు మనం దించేసుకోవడమే. ఇంకా మసాలాలు గట్రా ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే చేసే ఓపిక అయితే ఇప్పుడు లేదు, కొంచెం ఫేవర్గా ఉంది కదా, అందుకనేసి ఇట్లా ఎలా అయితే వండేసాను సింపుల్గా ఇంకా వాళ్ళ కోసం. కూర అయితే దగ్గర ఉడుకుతున్నట్టు చూద్దామండి. Wow super. సరే కట్టేసుకుందామండి, కర్రీ అయిపోయింది. మా ఆయన గారు అయితే వచ్చినట్టున్నారు, ఏం తెచ్చారో చూద్దామండి. బయటకైతే వెళ్ళారు ఆయన. ఏంటది? అయ్యో తెలిసింది నాకేంటో.
ఏం చెప్పి
అరటికాయల నాకు ఆ కాడ చూస్తేనే తెలుస్తుంది ఏంటో. ఓ తెల్ల అరటికాయలు. ఏది అది తమ్ముడు కొట్టి నీ కొట్టు పండినట్టు ఉంది.
రెండు పన్ని
సాయంత్రానికి పండిద్ది అలా కొంచెం తమ్ముడు కొట్టి. ఎంత బాగా అది?
ఎంత ఉంటుంది గ్యారేజ్ ఇక్కడ?
300.
5
ఫ్రెండ్స్ ఈ అరటికాయలు అయితే
700, 700, 600 ఉంటుంది.
ఆహా కామెంట్లో చెప్తారు మనకి. ఫ్రెండ్స్ ఈ అరటికాయలు ఎంత ఉంటుందో మీరైతే ఒకసారి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయన 700 600 ఉంటుంది అంటున్నారు. మీరు ఎంత తెచ్చారు చెప్పండి? ఇప్పుడు ఎక్కడ పెడతారండి దాన్ని? వంటగదిలో వద్దండి, వంటగది ఇరుగ్గా ఉంది కదా, ఆ డ్రమ్ము దగ్గర పెట్టండి. ఇదిగో ఆహా తట్టుకోలేదు కానీ అంత బరువు మూలన కొద్దిగా గడ్డేసి గడ్డి మీద నిలబెట్టు, కింద కర్ర.
గడ్డిలో బాగుందా ఐడియా? గడ్డి వేయొద్దు, కింద కొర్రాకుండా ఉండాలంటే కొద్దిగా కింద గడ్డేసి ఆ గడ్డి మీద నిలబెట్టు గోడకలగా. అర్థమైందా? హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్తే కూడా మనకు నీరసమే.
కింద ఉందిగా.
అలా జాడేసేదని.
సీతాఫలకాయలు ఎక్కడ నీకు అంటే ఎలా అంటే ఏంటి?
చెట్టు ఇచ్చింది.
ఎవరి చెట్టు?
నేల మీద.
ఓవర్ యాక్షనా? బాగా చెప్పు. సీతాఫలకాయలు ఎక్కడే? మన సీతాఫలకాయ చెట్టు లేదుగా. మొన్న మన చెట్టు చిన్నది కాపలేదుగా. ఇడిచేసిందా డ్రాగన్ ఫ్రూట్ పువ్వు? ఇవాళ కూడా బయటే ఇడితే భలే స్మెల్ వద్దు కదా డ్రాగన్ ఫ్రూట్ ఇడితే.